రామాపురంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న మహాభారత యజ్ఞం ఈ రోజు పూర్తి కావడంతో దుర్యోధన వధ కార్యక్రమాన్ని హరికథ భాగవతారాన్ని పి కౌసల్య హరికథ రూపంలో ప్రజలకు వివరించారు. వెంకటేశ్వర నాట్యకళా మండలి పీలేరు వారి ఆధ్వర్యంలో ప్రజలకు కళ్లకు కట్టినట్లుగా నాటకం రూపంలో చూపించారు. ఈ కార్యక్రమంలో చెక్క భజనలు, కోలాటాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ సహకరించడంతో మహాభారత యజ్ఞాన్ని దిగ్విజయంగా పూర్తి చేశామని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రజలు, కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని మరియు ఇతర కార్యక్రమాలతో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలకు సన్మానాలు నిర్వహించారు. అనంతరం అగ్నిగుండం నిర్వహించారు. ప్రజలు మరియు ఆలయ ధర్మకర్త మద్దిరేవుల రమేష్ రెడ్డి కార్యకర్తలు అగ్నిగుండంలో ప్రవేశించారు. ఈ కార్యక్రమానికి తిలకించడానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో హరిదాసులు, కళా బృందాలను ధర్మకర్త రమేష్ రెడ్డిని గజమాలతో, శాలువాలతో హిందూ ధర్మ ప్రచార అధ్యక్షులు మోపూరి భక్తవత్సలారెడ్డి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మద్దిరేవుల రవికుమార్ రెడ్డి, అయోధ్య రెడ్డి, గడికోట ధనాంజనేయ రెడ్డి, భవనం కామిరెడ్డి, ఎమ్మెల్ వెంకటరామరెడ్డి, నాగభూషిరెడ్డి, ధర్మారెడ్డి, ముమ్మసాని రాజగోపాల్ రెడ్డి, ఆదన్న దామోదర్ నాయుడు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది దాదాపు ఇక్కడ ఉన్న నాతోటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ, ఇక్కడ వచ్చిన హరిదాసులు, నాట్య మండలాలు, ఇక్కడ పనిచేసే పని పిల్లవాళ్ళు, ఇక్కడ వచ్చిన పూజారులు, ఇక్కడ వచ్చిన నాతోటి కార్యకర్తలు అందరూ కూడా బాగా సహకరించి ఈ యజ్ఞము పద్నాలుగు సంవత్సరంలో యజ్ఞంగా బాగా జరిగిందనమాట. ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరిగింది. ఎందుకంటే ఇక్కడ పోలీసు వారు కూడా బాగా సహకరించినారు. వారితో కూడా ముఖ్యంగా మంచి సహకారము, ప్రజలు, చందాదారులు అందరూ కలిసి ఈ యజ్ఞాన్ని బాగా దిగ్విజయంగా చేసినారు. అన్నదాతలు కూడా చాలా మంది ముందుకొచ్చి దాదాపు ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి అన్నదానం కూడా కార్యక్రమాలు కూడా మహాభారత యజ్ఞంలో బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ద్రౌపదమ్మ నిజ స్వరూపము చూస్తుందన్నమాట. నిన్న ఏదో ఒకటి బంగారు పోయడము, అది కూడా మళ్ళా గుళ్ళేకి రావడం ఇది జరిగింది. ముందు కూడా బాగలేని వారు, బిడ్డలు లేని వారు కూడా వచ్చి మన భారతంలో తపస్సు కార్యక్రమం మొక్కున్నందువల్ల ఇక్కడ బిడ్డలు కలిగినారని వాళ్ళు ఇక్కడ వచ్చి పుట్టింటికలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ యజ్ఞము మనము నాకు చాలా పవిత్రంగా భావిస్తున్నాను. ఎందుకంటే ద్రౌపదమ్మ మనం కొంచెము నిదానం చేసినా మీరు ఏం చేస్తాండ్రు ఏమి ఎందుకని మనం తట్టి లేపుకొని యజ్ఞము కార్యక్రమము ఆయమ చేసుకుంటున్నది. అందరూ సహకరించిన అందరికీ నా ధన్యవాదాలు.
బంగారు పోవడము దొరకడం అనేది మీకు కానీ పిల్లలకి కానీ మన ఊరికి కానీ మంచి పేరు తెచ్చింది. మహా ద్రౌపదమ్మ సాక్షాత్ ఉన్నదని ప్రజలందరూ మహామాగా కోరుకుంటున్నారు. ఇది మాత్రం వాస్తవం సార్.
నిజమే, కరెక్ట్ అయిన మాట, నిజ స్వరూపము. ఇంకా కొన్ని మాత్రం మనకు కనిపిస్తానే ఉన్నాయి. నాకు మాత్రం పర్సనల్గా ఆయన వచ్చి తట్టి లేపి చేస్తుంది. దాని గురించి ఈ యజ్ఞం కూడా నిన్న రాజకీయము అప్పుడప్పుడే స్టార్ట్ అయ్యి ఇది ఎట్ట జరుగుతుంది అనేది కూడా చాలా మంది డౌట్గా అన్నారు. మాకు కూడా లోపల ఒకటి బయట ఒకటి ఉంది, అంతా ఆయమే చేసుకుంటుంది, మంది ఏం లేదని ఆయన మీదనే వేసి మనం కూర్చొని అంతా ఆయమే సజావుగా జరుపుకొని యజ్ఞం పూర్తిగా అవుతుంది. ఇప్పుడు అగ్నిగుండం కార్యక్రమం ఉంది, ఆరు కార్యక్రమం కూడా పూర్తిగా యజ్ఞం పూర్తిగా సర్వాధర్మం దిగ్విజయంగా జరుగుతుందని మేము ఆశిస్తూ కోరుకుంటున్నాం.
Thank you sir. ఇప్పుడు మన భగవంతుడు గారిని మన మన దామోదర్ నాయుడు గారు మాట్లాడుతారు.
ఇట్లా పరిస్థితి ఇట్లా పరిస్థితి కూడా మేము కూడా అన్నాం. ఈ పరిస్థితి రమేష్ కూడా మేము కూడా ఇట్లా పరిస్థితి ఏమని కూడా ఆలోచన చేసినాం. రాజకీయం మీరందరూ ముందుకు వచ్చేస్తే మన దేవుడు మన కార్యక్రమం నిలబడుతుందా ఏం మనకి జరిగిపోతుంది కానీ మాకు కూడా సలహా చెప్పి ధైర్యం చెప్పినారు. చెప్తే అప్పుడు మేము కూడా అందరం ముందుకు వచ్చి చేసినాము. ఆ మహాతల్లి మాకు ఎల్లవేళలా మాకు దీవించింది, మాకు మంచి
దేవుడి కార్యక్రమం కూడా మన హరికథ భాగవతాన్ని ఈ కౌశల్ గారు మాట్లాడుతున్నారు.
news twenty four వారికి నమస్కారం. ఇక్కడ మన రామాపురం గ్రామంలో పద్నాలుగు సంవత్సరాల నుండి మహాభారత యజ్ఞాన్ని ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ పెద్దలు జరిపిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మహాభారత యజ్ఞాన్ని ఆలస్యమైంది. ఎందువల్ల అంటే కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. అయితే ఈ కార్యక్రమాన్ని త్వరగా చేయండి అని అమ్మవారు మన ధర్మకర్త గారైనటువంటి మద్రేవుల రమేష్ రెడ్డి గారిని తట్టి లేపి మరీ ఆమె ఈ కార్యక్రమాలను చేయించుకుంటున్నారు. అంటే ఆ తల్లి జగన్మాత కాత్యాయని స్వరూపిణి ఆ తల్లి ఇక్కడ సాక్షాత్తు కొలువై ఉంది మన రామాపురం గ్రామంలో. దానికి నిదర్శనం నిన్న బంగారం మధ్యాహ్నం పోయింది, సాయంకాలం మంగళమయ్యేలోపు మళ్ళీ మళ్ళా బంగారం దొరికిందని మళ్ళీ వార్త వచ్చేసింది, మళ్ళీ తీసుకొచ్చి మన ఆలయానికి చేరింది. అంటే ఆమె నేనున్నానని నిరూ నిరూపించుకోవడంలో ఇంతకంటే నిదర్శనం ఇంకేమీ మనకు అవసరం లేదు. లేదంటే రోడ్డు మీద పడిపోయినటువంటి బంగారం ఎంతమంది తిరగరు రోడ్డు మీద, ఎవరికి దొరికి ఎవరు తీసుకెళ్ళకూడదు. కానీ ఆ తల్లి మాత్రం అలా జరగనివ్వలేదు. మళ్ళీ ఆ బంగారాన్ని ఇక్కడికే తీసుకొచ్చి ఎవరిదైతే సొత్తు పోగొట్టుకున్నారో వారికి చేర్చింది. దానికంటే నిదర్శనం మనకి ఇంకేం అవసరం లేదు. ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో అందులో పద్ధతిగా ఏ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎలా చేయాలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇక్కడ పూజా విధానం కానీ ఇక్కడ చేసేటువంటి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏ ఎవరికి ఏ ఆటంకాలు ఏ ఇబ్బందులు కలగవు. ఇక్కడ ఈ మహాభారత యజ్ఞం జరపడంలో ఈ రామాపురం మన చిత్తూరు జిల్లా, కడప జిల్లా, మన జిల్లాల్లోనే పేరు మోసినటువంటిది. ఇటువంటి మహాభారతానికి రావడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ప్రజలందరూ కూడా రామాపురం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. పూర్వజన్మ సుకృతంతో కానీ ఈ రామాపురంలో ఉండలేరు. అటువంటి రామాపురం గ్రామంలో మహాభారత యజ్ఞాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి పెద్దలందరికీ కూడా, ధర్మకర్తలకు, కార్యకర్తలకు అందరికీ కూడా మా కళాబృందం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకాలము కూడా మమ్మల్ని వారి బిడ్డల కంటే మిన్నగా మమ్మల్ని ఆదరించి, అలాగే మా బృందానికి అందరికీ కూడా ఈరోజు చివరి రోజు అయినటువంటి ఈ రోజున పట్టు వస్త్రాలు మాకందరికీ కూడా సమర్పించి వారి పవిత్రమైన ఆశీస్సులు మాకందరికీ ఇచ్చారు. అటువంటి ధర్మకర్తలకు, కార్యకర్తలకు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.